అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పన్నెండు ఈ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు నుండి తెలుగు బేసిక్స్ ఆన్లైన్ క్లాస్ను నేను ప్రారంభిస్తున్నాను మిత్రులారా. Morning six A M to seven A M, evening seven P M to eight P M batches అనేటువంటివి ఉంటాయి. మరి ఈ ఆన్లైన్ క్లాస్లో నేనేం చెప్తానంటే వర్ణమాల, గుణింతపు గుర్తులు, guninthalu, dvithvaksharalu, samyukthaksharalu, samsleshaaksharalu, వీటితో పాటు వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలు ఆధారంగా ఏర్పడేటటువంటి పదాలు, గుణింతాలతో ఏర్పడేటటువంటి పదాలను, ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను, సరళ పదాలను, సరళ వాక్యాలను, సంక్లిష్ట పదాలు, సంక్లిష్ట వాక్యాల యొక్క వివరణ మీకు చెప్తాను మిత్రులారా. అదేవిధంగా న్యూస్ పేపర్ రీడింగ్ అనేటువంటిది కూడా ఉంటుంది. షార్ట్ స్టోరీస్ను చదివించడం కూడా నేను నేర్పిస్తాను. లెటర్ రైటింగ్ కూడా నేను నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆన్లైన్ క్లాస్ను మీరందరూ ఉపయోగించుకోండి. ఈ ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది స్కూల్ విద్యార్థులకు, స్కూల్ స్టూడెంట్స్కు, కాలేజ్ స్టూడెంట్స్కు, ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇట్లా అన్ని రకాల వాళ్లకు ఈ ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. నేను ఇది ఆన్లైన్ క్లాస్ అంతా జూమ్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. జూమ్ యాప్ ద్వారా ఆ క్లాసెస్ అనేటువంటివి నేను తీసుకుంటాను. ఒక బ్యాచ్లో మినిమం పది మంది మాత్రమే ఉంటారు. కాబట్టి మొదటి పది మందికి ప్రాధాన్యత అనేటువంటిది ఉంటుంది. రోజు ఒక గంట లేదా గంటన్నర సమయం నేను క్లాస్ చెప్తాను. తక్కువ ఫీజుతో ఆన్లైన్ క్లాస్ అనేటువంటి అనే ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది మీకోసం నిర్వహించబడుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులుంటే ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే, ధన్యవాదాలు మిత్రులారా.